అమూల్య తీరు చూస్తే ఈమె విశ్వగాడితో లేచిపోవడం ఖాయం అని అనుకున్నారు అంతా. అయితే కన్న బంధంతో ఆమె కాళ్లకు బంధం వేశాడు రామరాజు. ఇక తోడబుట్టిన ప్రేమతో అడుగు దాటనీయకుండా చేశారు ధీరజ్, చందు, సాగర్. ఓ పక్క అమూల్య విశ్వతో లేచిపోవాలా వద్దా అనే ఆలోచనలో ఉంటే తన కన్న ప్రేమతో కాళ్లకు బంధం వేశాడు రామరాజు. నిన్నటి ఎపిసోడ్లో కూతురికి గోరుముద్దలు తినిపిస్తూ నా అమ్మ తప్పు చేయదు, ఈ తండ్రి పరువు తీయదు అని మాట్లాడిన మాటలకు ఎమోషనల్ అవుతుంది అమూల్య. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఇంకా ఏమైందో చూద్దాం. నిన్న రామరాజు వంతు కాగా ఈ రోజు అన్నా వదినల వంతు వచ్చింది. అమూల్య బయట కూర్చుని బాధపడుతూ ఉంటే ముగ్గురు అన్నలు వదినలతో పాటు వచ్చి చెల్లెలపై ప్రేమ కురిపిస్తారు. వళ్ళి, మా చెల్లి కోసం చీర కొన్నాను తీసుకురా అని అంటాడు పెద్దోడు చందు. నేను నెక్లెస్ కొన్నాను అని అంటాడు ధీరజ్. మరి మీరేం కొనలేదా సాగర్ మరిది గారు అంటూ పరువు తీసేస్తుంది శ్రీవల్లి. మేమేదిచ్చినా ముగ్గురం కలిసే ఇస్తాం అని అంటాడు ధీరజ్. ఇంతలో కామాక్షి అక్క వచ్చి ఇవ్వండ్రా ఇవ్వండి, అన్ని దానికే ఇవ్వండి, ఈ అక్క చచ్చిపోయింది కదా, నేను పరాయిదాన్నా అని అంటుంది. దాంతో ధీరజ్ పెళ్ళయింది కాబట్టి నువ్వు పరాయిదానివే, కాని ఇది మా బంగారు తల్లి అని అంటాడు. ఇంతలో చీర నెక్లెస్లను తీసుకొస్తారు. అంతలోనే సాగర్ తరపున నర్మద కూడా రింగ్ ఇచ్చి సర్ప్రైజ్ చేస్తుంది. రే రే అన్ని దానికేనా, నాకొక్కటైనా ఇవ్వండర్రా అని తెగ ఏడ్చేస్తుంది కామాక్షి. చెల్లి పెళ్లి అంటే అక్క కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదరా, మిమ్మల్ని చంపి పారేస్తాను అంటూ ముగ్గుర్ని ఉరికించి కొడుతుంది కామాక్షి. ఇక సాంగ్ ఉండాలి కదా, హృదయం పాడేను జీవన రాగం, మనసును మీటేను అనురాగ తాళం అంటూ సాంగ్ వేసుకుంటారు. ఇక చేతిలో బంధంతో నిండిన అన్నదమ్ముల బహుమతులు, ఎదురుగా వాళ్ల సంతోషం చూసి అమూల్య ఎమోషనల్ అవుతుంది. విశ్వ ఇంటివైపు చూస్తూ మనకు వేరే దారి లేదు, ఎవరికీ తెలియకుండా వెళ్లి పెళ్లి చేసుకుందాం అని విశ్వక్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది అమూల్య. ఇంతటి ప్రేమను, ఇంత ఆప్యాయతను విశ్వ కోసం దూరం చేసుకోవాలా, నా ఫ్యామిలీకి దూరం అయిపోవాలా, నో అని నిశ్చయించుకుంటుంది అమూల్య. వెంటనే ఇంట్లోకొచ్చి వెతుకుతూ అమ్మా అమ్మా నా ఎంగేజ్మెంట్ రింగ్ పడిపోయిందే అని అంటుంది. వేదవతి వచ్చి ఇంతకుముందే కదే నీకిచ్చాను అని వేదవతి కూడా వెతకడం స్టార్ట్ చేస్తుంది. ఇంతలో ఆ రింగ్ దొరికేసరికి దొరికింది దొరికింది అంటూ ఆనందంగా ఆ ఉంగరాన్ని వేలికి అపురూపంగా తొడుక్కుంటుంది. మంచు మేఘమేళ ఒక గాలి వానలాగా అంటూ సాంగ్ వేసుకుని పరవశించడాన్ని గమనిస్తుంది వేదవతి. ఏంటే ఆ ఉంగరాన్ని అంతలా చూస్తూ మురిసిపోతున్నావు? ఇంతకుముందు నీకిచ్చినప్పుడేమో నిర్లక్ష్యంగా పక్కన పడేశావు, అసలు నీ వాలకమేంటో అర్థం కావడం లేదు అని అంటుంది వేదవతి. దీని విలువ నాకిప్పుడే అర్థమైందమ్మా. ఇంతకు ముందు వరకు ఇది ఉంగరమని మాత్రమే అనుకున్నాను, కాని ఇది అన్నయ్యల ఆప్యాయత అని, మా నాన్న పరువని, మన ఇంటి మర్యాదని, ముఖ్యంగా మా అమ్మ ప్రాణమని నాకిప్పుడే అర్థమైందమ్మా.
ఈ లోకంలో పడకముందు నీ కడుపులో అడ్డం తిరిగానేమో కాని ఇప్పుడు మా అమ్మా నాన్నల మాటకి ఎదురు తిరగను. నాన్నకి నలుగురిలో మాటొచ్చే పని నేను చెయ్యనమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ తల్లిని హత్తుకుంటుంది అమూల్య. దాంతో వేదవతి కూడా ఎమోషనల్ అవుతుంది. కూతుర్ని దగ్గరికి తీసుకుని కన్నీటి పర్యంతమవుతుంది. మీ నాన్నకి నీపై చాలా నమ్మకమే, మీ నాన్నే గెలిచారు అంటూ కూతుర్ని దగ్గరకు తీసుకుని ముద్దాడుతుంది. ఈ సీన్ చాలా ఎమోషనల్ గా ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే ప్రభావతి రంగంలోకి దిగిపోతుంది. ఇంటికి పెద్దమ్మొస్తుంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ భయపడుతూ ఉంటుంది భద్రావతి. పెద్దమ్మని చూడగానే భద్రావతితో పాటు సేనాపతి కూడా భయపడతాడు. భద్రావతి వెళ్లి పెద్దమ్మ కాళ్లు మొక్కుతుంది. వచ్చి రాగానే ఏంట్రా సేనా, రైస్ మిల్లు స్థలం కోసం ఏవో గొడవలంటా ఏంటి అని అడుగుతుంది. అబ్బే అవేం లేవు పెద్దమ్మ, చిన్నవే అయిపోతాయి అని ఆ విషయాన్ని దాచేస్తాడు సేన. రూప నీళ్లు తీసుకొచ్చి ఇవ్వడంతో అవునే నీ కూతురు నా మనవరాలు ఎలా ఉంది అని అడుగుతుంది. రూప దిక్కులు వెతికేసరికి అర్థమైందే, ఇంటి ముందున్న కూతురుతో కూడా నిన్ను మాట్లాడనివ్వడం లేదన్నమాట. నాకేం జరిగిందో మొత్తం తెలుసు, నా చెల్లి అన్నీ చెప్పింది. చూడు భద్ర, సేనా, మీ అమ్మ ఈ వయసులో తీర్థయాత్రలు చేస్తూ దూరంగా ఉంటోందంటే మీరు ఎంతలా చెయ్యి దాటిపోయారో అర్థమైంది. చెప్తా మీ సంగతి చెప్తా, మిమ్మల్ని దారిలో పెట్టే వెళతా ఇక్కడి నుంచి అనంటుంది పెద్దమ్మ. దాంతో సేనాపతి, ఏంటక్క పెద్దమ్మ ఇలా మాట్లాడుతోంది అనంటే, పెద్దమ్మని ఏం అనలేంరా, అమ్మ అంతలా ఎక్కించింది అనంటుంది. ఈవిడిక్కడే ఉంటే మన పనులవుతాయా అనంటాడు విశ్వ. ఆ దేవుడు దిగొచ్చినా సరే మనం అనుకున్నది జరగాల్సిందే అనంటుంది భద్రావతి. మరోవైపు విశ్వ అమూల్యను కలిసే ప్రయత్నం చేయగా అతని ఫోన్ కట్ చేసి దూరం పెట్టేస్తుంది అమూల్య. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.